అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి తిరుచ్చుళి గ్రామములో ఒక చక్కని బ్రాహ్మణ కుటుంబంలో సుందరయ్యర్ అళుదాంబ అనేటువంటి పుణ్య దంపతులకు జన్మించాడు. ఆయన జన్మించిన తేదీ 1879 డిసెంబర్ నెల 29వ తేదీ. ఏం జరుగుతుంది? భూతనాథేశ్వరుడు ఆ యొక్క సహాయాంబాదేవి సమేత భూతనాథేశ్వరుని ఊరేగింపు తిరుగుముఖం పడుతూ ఉంది. ఒంటి గంటప్పుడు రాత్రి, అర్ధరాత్రి దాటినాక ఒంటి గంట అంటే 29వ తేదీ పోయి 30వ తేదీ వచ్చిన తరువాత జన్మించారు. అంటే ఆంగ్ల సంవత్సరం ప్రకారం 1879 డిసెంబర్ 30వ తేదీన రమణుల వారు జన్మించడం జరిగింది. రమణుల జన్మ అయిన విషయం తెలుసుకున్నటువంటి, అంటే బాలకుడు జన్మించాడని తెలుసుకున్నటువంటి అళుదాంబ గారు ఏడ్పు ప్రారంభించారు, దుఃఖించసాగారు. ఆ కాన్పు చేసినటువంటి అంధురాలైనటువంటి వృద్ధ మహిళ, ఏందమ్మా పండ్లంటి బిడ్డను కన్నావు. చూడండి, ఆమె అంధురాలు, కానీ ఆమె కూడా తన దివ్య దృష్టితో రమణులను దర్శించుకుంది. ఆ బాలకుడు చక్కగా జాంపండు వలె ఉన్నాడు. పండు వంటి బిడ్డను జన్మనించావు, ఎందుకు ఏడుస్తున్నావంటే నాకు ఆడపిల్ల కావాలని ఉంది, అందుకే ఏడుస్తున్నానన్నది. చూసారా తమాషా. ఇక ఆ బాలకునికి సుందరయ్యర్ గారు తిరుపతి వెంకటేశ్వరుల యొక్క భక్తులు. అందుకే తన రెండవ సంతానానికి, మొదటి సంతానం నాగయ్యర్, కానీ రెండవ సంతానం శ్రీ వెంకటేశ్వరయ్యర్, వెంకటేశ్వర నామధేయం. ఈ విధంగా రమణ మహర్షి జన్మ జరిగింది ఆ తిరుచుళి గ్రామంలో. తరువాత రమణులు పెరుగుతూ వచ్చారు. బడికి వెళ్ళే వయసు వచ్చింది. తిరుచుళిలో కేవలం తమిళ మాధ్యమములో ఉన్న బడి ఉంది, అందులో చేర్చారు. కానీ సుందరయ్యర్ గారికి తన బిడ్డలిద్దరూ ఆంగ్ల మాధ్యమం కూడా చదవాలని కోరిక. ఎందుకు? సుందరయ్యర్ గారు ఒక ప్లీడర్. ఆయన ఏ డిగ్రీ లేకున్నా ఆయనకు ఉన్న న్యాయ వ్యవస్థ మీద, చట్టం మీద ఉన్నటువంటి జ్ఞానానికి మెచ్చుకొని ఆయనకు ప్లీడర్ వృత్తి చేయడానికి అనుమతి లభించింది తమిళనాడు ప్రభుత్వం నుండి. తన బిడ్డలు బాగా ఆంగ్ల విద్య నేర్చుకోవాలని తన సోదరుడు సుబ్బయ్యర్, అంటే పక్కనే దగ్గరలో ఉన్న దిండిగల్లులో సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో హెడ్ క్లార్క్గా ఉన్నటువంటి సుబ్బయ్యర్ దగ్గర వదిలాడు తన కుమారులు ఇద్దరిని. అలా అక్కడ వారు ప్రతిరోజు బడికి వెళుతూ ఆంగ్ల మాధ్యమాన్ని కూడా, ఆంగ్ల భాషను కూడా తమిళ విద్యతో పాటు నేర్చుకోవడం ప్రారంభించారు. రమణుల వారు అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దండి, అంటే ఇక్కడ వెంకటేశ్వరయ్యర్ ఆ తర్వాత రమణులయ్యాడు. ఈ వెంకటేశ్వరన్ బాగా శరీరం దృఢమైనది, బాగా ఆరోగ్యంగా బలంగా ఉంటాడు. నలుగురిని బాగా స్నేహితులను ఒకేసారి కింద పడవేసి కొట్టుతూ ఉంటాడు అప్పుడప్పుడు కోపం వస్తే. అందుకే అతని స్నేహితులు అతని దగ్గర వ్యవహరించడంలో చాలా జాగ్రత్త పడుతుంటారు. వారు మామూలు బాలకులు ఏ విధంగా పెరుగుతారో అలా పెరగసాగారు. రమణుల వారికి ఈత కొట్టడమన్నా, చెట్లెక్కడమన్నా, ఆటలాడడమన్నా మంచి బలం కలిగించేటువంటి బలముతో కూడినటువంటి ఆటలు ఆడాలన్నా అతనికి ఇష్టం. ఆయనకు ఫుట్బాల్ ఆట అంటే చాలా ఇష్టం. అందుకే స్నేహితులు కూడా జాగ్రత్తగా ఉంటారు ఆయన దగ్గర. ఈ విధంగా ఆయన దిండిగల్లో ఆయన విద్యాభ్యాసం కొనసాగుతూ ఉంది. ఆ తరువాత కొన్ని అనివార్య కారణాల వల్ల సుందరయ్యర్ తన కొడుకులనిద్దరినీ దిండిగల్ నుంచి మార్చవలసి వచ్చింది. ఎక్కడికి మారుస్తారు, వారు తరువాత విద్య ఎక్కడ కొనసాగుతుందనేటువంటి విషయాలను, మరికొన్ని విశేషాలను మరొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.